Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్. ఇగో ఇటు వచ్చేసి ఎగ్స్, ఈరోజు ఎగ్స్ అండ్ పప్పు. పప్పు ఏం పప్పు అమ్మ? ఏం వేసినావు పప్పులా? చెప్పు, ఏం వేసినావు పప్పులా? అదే టమాటాలు వేసినావా, మామిడికాయ వేసినావా? టమాటాలు వేసిందంట ఈరోజు టమాటా పప్పు. టీ కూడా అయింది. అయ్యే అయిందా? అది విజిల్ వచ్చిందా?
రాలేదు, అది మాడాల.
ఆహా, మాడుతుందని తీసేసినావా? ఇంకా మామిడి కూడా రెడీ అయింది ఇక పూజకి. పూజ అయితే సాటర్డే డ్రెస్ ఉంటుంది అన్నమాట ఈరోజు స్కూల్కి. ఇంకా అది వేసుకుంటున్నాడు. ఇటు వచ్చేసి అన్ని కాడు కూడా రెడీ అయ్యిండు. ఏం తెచ్చుకున్నావు? పూలు తెచ్చుకున్నావు? మళ్ళా మళ్ళీ పూలు తెచ్చుకున్నావు. అమ్మ చాలా అయినాయి కానీ ఇలా ఓ ఈరోజు కూడా చాలా పూసినాయి, వచ్చాడు పూలు పూసినాయి. అనేకానికి రోజు పూలు పెట్టుకుంటారు పోతాడు. మల్లె పూలు తక్కువ ఉన్నట్టుందిగా.
అవును, మల్లెపూలు మూడే పూసినాయి.
మూడే పూసినాయా? సరే.
నిన్న ఎక్కువ వచ్చాయి, తక్కువ వచ్చాయి.
ఇవాళ తక్కువ వచ్చినాయా? ఇంకా సాటర్డే డ్రెస్ వేసుకుంది, ఇక జుట్టు వేసుకుంటుంది, ఇంకా రెడీ అయింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకో లాకెట్ వేసుకున్నా, హనుమాన్ లాకెట్ వేసుకున్నా, మొన్న నిన్ననే కట్టిన హనుమాన్ లాకెట్. బాగుందిరా. పో పూజ పోయి. డైమండ్స్ వచ్చినాయి పైన, బాగుంది. పో పూజ పోయి. వచ్చేసి పప్పు ఇక రెడీ అయింది, పోపు చేసుకొని తినడమే.
అయ్యింది.
కాలే, ఓ ఉడకలేటుందిగా.
టమాటాలు కాలే.
ఓ షిట్, మాడుతుంది.
కింద మాడుతుంది ఆల్రెడీ.
అట్లా పెట్టిన విజిల్ అదేం పెట్ట క్యాప్గా ఇట్లా పైన ఇట్లా మామూలుగా పెట్టేసి ఉడికితే కూడా కనపడుతుంది మనకు. కింద అడుగు పడుతూ ఉంటుంది. ఓకే, ఉడకలే ఉంటుంది సరిగా.
వాటర్ లేవు కదా.
వాటర్ అయినా నిండుగా అయింది కదా, కింద పోదా మసిలితే మసిలితే కింద పోదా. చలో బాగుంది. ఇటు వచ్చేసి ఏమో చేస్తారు వీళ్ళు, చూద్దాం.
డ్యూటీ నాది కాదు.
వేయగలుగుతున్నాయి ఏంటి అమ్మ ఇవి? ఏమో కలిపిరు పిండి.
పునుగులు.
వావ్, పునుగుల కోసం ఇది. జీలకర్ర అవన్నీ వేసి పెట్టి మంచిగా. ఇటు వచ్చేసి ఆయిల్ కాగుతుంది, ఇంకా కావాలి. చట్నీ కూడా, వావ్ చట్నీ కూడా అంట పునుగుల కోసం. ఇవాళ అన్నా చెల్లెలు చేస్తారు, చూద్దాం ఎలా. తేజు వాళ్ళ కోసం రాలే ఇంకా స్కూల్ నుంచి, టైం అయింది, ఒక 10 నిమిషాలు అయితే వస్తారు ఇక తేజు వాళ్ళు. అన్ని వాళ్ళు ఇట్లా స్కూల్ నుంచి తీసుకురావాలి. వేస్తుందా? మేము కొత్తగా ట్రై చేస్తున్నాం.
ఇంకా కాకుండా వచ్చానయ్య.
ఆయిల్ కావాలే ఇంకా, ఆయిల్ టైం ఆయిల్. ఓకే, పునుగులు
చట్నీ
అయితే చట్నీకి ప్రిపేర్ చేస్తారు ఇప్పుడే. ఓన్లీ పునుగుల కోసమేనా?
పునుకులకే, పునుకులకే.
పునుకులకేనా? ఉదయం టిఫిన్ కనబెట్టిపోయా.
మిర్చి మంచిగా ఉంది మనది.
ఓ మిక్సీ ఖరాబ్ అయింది, జాడు మిక్సీ జాడు చేపించుకురావాలి పోయి మళ్ళీ.
ఇంకా తిరుగుతలే మిక్సీ నుంచి నూనె కాగింది స్టార్ట్ చేస్తుండే.
దోశలకి.
ఇంకా మా బామ్మాడు చేస్తుండే పునుగులుగా. ఈరోజు ఇలా ఇలా అయిపోతాయి ఇక మొత్తం.
పునుగులు అయిపోతాయా? మన పని అయిపోతుందా?
ఏమో చూడాలి ఇక ఏమైపోద్దో.
రెండు అయితే
అయితే పైన ట్యాంక్ అయితే నింపి పెట్టాలి ఫస్ట్.
ఇది ఒక గిన్నె గిన్నె ఇయ్యమ్మా, ఒక గిన్నె.
ఫ్రెండ్స్ ఇక నూనె ప్యాకెట్తో ట్రై చేస్తున్నాం ఇక, చేతితో రావట్లే అని. ఇంకా ఈ పొడుగు పొడుగు వస్తున్నాయి. ఏం కావాలి ఇప్పుడు ఇట్లా కొంచెం ప్రెస్ చేసి అన్నాను, ఇట్లా పొడుగులు వస్తున్నాయి పొడుగులు. ఓకేనా? నేను చేస్తలేదు.
ఎందుకది?
తడి ఉంటేనే తొందర కట్ అవుతుంది.
చేయికి తాడు ఉండాలి.
పిండి పిండి ఉంటే
అవును, చేయికి తాడు ఉంటే
కట్ కావట్లేదు.
ఇట్లా పొడుగులు వచ్చిన పొడుగులు.
అమ్మో ఇవి
రాండి
కుర్కురే
ఎట్లున్నాయంటే
రాండి.
కుర్కురే
కుర్కురేలు
అని
ఏమవుతుంది
చేస్తుంది.
అది తెచ్చుకుంటా చూడు బిర్యానీ లెక్క.
కుర్కురేలు కుర్కురు లెక్క అయినాయి.
ఒక్కొక్క షేప్లో వస్తున్నాయి రా నాయనా.
ఇదిగో వీడు వచ్చిన ఆల్రెడీ షేప్ మా అమ్మ తెచ్చింది చూడు, ఈ షేప్లో వచ్చినాయి.
అవైనా జర మంచిగా ఉన్నాయి.
ఇవైనా మంచిగా ఉన్నాయి. అది ఏది ఇక కూర చిన్నపాటి పురుగులు లెక్క ఉన్నాయి అయితే.
అది వాన ఆగు, ఇవి అయిపోయినాయి, ఆగని
రైట్, అయిపోయినా అది తీసేసినాక ఇది ఇంకా ప్యాకెట్తో రావట్లేదు, ఆయిల్ ప్యాకెట్ తోటి మళ్ళీ చేతితో చేస్తుంది.
ఆగని, ఇవి అయిపోయినాయి. తీస్తున్నా. ప్లస్ ఇది సెగ తాకుతుంది బాగా.
చేయి తాకుతుంది కదా చేయికి.
ఏం కాదు, సెగ తాకింది ఏం కాదులే. కానీ
సరే ఎట్నో ట్రై చేస్తున్నాం ఇక, ఏదో లోపల తినేదే కదా. అట్లా పెద్దగా వస్తాయి కానీ ఏం కాదు, చెయ్యి కొంచెం పెద్దగా వస్తాయి కాబట్టి అందుకే చిన్నగా పెట్టమన్న హోల్. చిన్నగా పెడితే మరి
ఇంకా చిన్నగా అవుతుంది అది.
చిన్నగా అయితేనే మంచిగా వస్తుంది. రౌండ్గా వస్తున్నాయి ఎప్పుడైనా,
ఏ రౌండో బోండోలే.
రౌండ్గా అయితే రావట్లేవు. అయినాయి పునుగులు అనుకుంటే ఇంకో ఈ విధంగా అయినాయి ఇక బోండాలు లెక్క అయినాయి. ఇంకో చట్నీ కూడా ఇట్లకి. ఇంకొచ్చిర్రు స్కూల్ నుంచి వచ్చిర్రు, తీసుకొచ్చిన ఇప్పుడే. హోంవర్క్ అయితే ఏమీ లే అంట, సాటర్డే రేపు ఇక హాలిడే ఉంది కాబట్టి ఏం లేదు.
ఏం ప్రోగ్రామ్స్ చేయరంట నెక్స్ట్ డే ఫ్రెండ్స్.
అంటే వీళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రామ్ చెప్తారు సాటర్డే రోజు, డ్యాన్స్ అండ్ యోగా అవన్నీ ఏం చేపియారంట ఇక, యోగా కూడా చేపియారంట ఇక.
యోగా బి చేపియలే ఫ్రెండ్స్.
ఇంకా తినేస్తున్నాం ఇప్పుడైతే. ఇంకా కొన్ని ఉన్నట్టుంది వేస్తుండే అక్కడి నుంచి మా బామ్మడిదిగా, కొన్ని 2-3 ఉన్నట్టుంది అంతే, కొంచెం ముందు లైట్గా పిండిగా. ఇటు వచ్చేసి బుక్స్ చదువుతుంది మా తేజీ. చాలా వేరే బుక్స్ కూడా తీసుకుపోయిండు అనమాట, అవసరం లేని అవన్నీ తీసేస్తుంది బయటికి. బరువు ఎక్కువ ఉందని అందులో ఒకటి తేజుకి తీసేస్తుంది. దా తిందాం దా, ఇంకో తింటున్నాం ఇక.